కుర్రకారం ఎట్లేమో ఆ బిల్డింగ్ కృష్ణయ్య, అది హాస్పిటల్. ఇది మనం చూసేది ఇప్పుడు మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజీ. ఇది ఇది మెడికల్ కాలేజీ. అంటే ఇది పులివెందుల్లో మెడికల్ కాలేజీ పెట్టాలంటే ఈ బిల్డింగ్లన్నీ పూర్తి కావాలా. ఇది చూసుకోవాలి, బిల్డింగ్లు చూడాలి మీరు. ఈ బిల్డింగ్లన్నీ పూర్తి అయితేనే మెడికల్ కాలేజీ పెట్టేదానికి అవకాశం ఉంటుంది. ఆ ఎదురు కనపచ్చేది హాస్పిటల్. ఆ బిల్డింగ్ కొత్త బిల్డింగు. ముందు పక్క ఉండే మూడు మూడు బిల్డింగ్లు హాస్పిటల్, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్. ఇది మెడికల్ కాలేజ్. దీంట్లో ఇది కం చిన్నమ్మా, ఇది కంప్లీట్ కాలే, ఒక స్లాబ్ మాత్రమే అయింది. దీంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలని చెప్తాడు జగన్మోహన్ రెడ్డి. చూద్దాం పైకి. ఏమి కాలేదు, ఇట్లుంది. ఇది ఈ ప్రాంగణం అంతా ఇదంతా ఈ అసంపూర్తిగా ఉండే వల్ల మెడికల్ కాలేజ్ పెట్టాలంటే ఈ పూర్తి కావాల. ఈ పూర్తి కాకోకుండానే జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజ్ పెట్టమని చెప్తున్నాడు. ఎక్కడైనా పూర్తి మీరు చూడండి, పులివెందులు అన్నీ పూర్తయినాయి, ఎడక మెడికల్ కాలేజ్ పెట్టలేదని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ పూర్తయినా మీరు చూడండి ప్రత్యక్షంగా చూడండి, పిల్లర్ల పిల్లల వరకు ఉన్నాయి. ఒక ఫ్లోర్ స్లాబ్ వేసినారు, ఇంకా దీన్ని మూడు ఫ్లోర్లు స్లాబ్ వేయాలి. ప్లస్ ఆ బిల్డింగులు మాత్రం పూర్తయినాయి. అది హాస్పిటల్. ఉత్త ఒక హాస్పిటల్ పెడతానే పూర్తి కాదు, మెడికల్ కాలేజీకి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ బిల్డింగ్స్ పూర్తి అయితేనే మెడికల్ కాలేజీ పెట్టేదానికి అనువుగా ఉంటుంది. అందాక పెట్టేదానికి కాదని చెప్తే జగన్మోహన్ రెడ్డి పెట్టాల్సిందే అని చెప్తాడు. ప్లస్ అయ్యి ఇప్పుడు ఎన్ని ఏమన్నా దీంట్లో తయారైందా? ఇంత ఇంత పెద్ద బిల్డింగు, ఇది కాలేజ్ బిల్డింగు.
ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ పక్క అదే పరిస్థితే, ఇదట్నే, ఇది ఇన్కంప్లీటే. ఇది ఈ ఫ్లోర్ అయింది, ఇది పిల్లర్స్ వరకు ఆపేసి పెండింగ్ పెట్టున్నారు దీన్ని. ఇది పూర్తి ఇది పూర్తి కాలేదు అంతా. పిల్లర్స్ అంటే ఒక ఫ్లోర్ వేసినారు, రెండో ఫ్లోర్ పిల్లర్స్ వేసి ఆపేసినారు. అది ఒక ఫ్లోర్ స్లాబ్ అయింది, పెండింగ్ ఉంది. చిన్న చిన్న ఇప్పుడు ఎన్ని ఏమన్నా తయారైనాయి క్లాస్ రూమ్స్, ఎన్ని క్లాస్ రూమ్స్ ల్యాబ్స్ ఏం తయారైనాయి దీంట్లో? గోడలు ఒకటి కట్టి పెట్టినారు, గోడలు ఒకటి ఉన్నాయి దీంట్లో, మొండి గోడలు. ఏం లేదు, ఇంత చెత్త చెదారంగా వేసి పెట్టేసి ఎన్ని ఊరికే ఉండడం జరిగింది. ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్. ఈ ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్ అంటే కాలేజీ ఇక్కడ స్టార్ట్ చేస్తే పిల్లోళ్ళు పిల్లోళ్ళు ఉండాలంటే హాస్టల్స్ ఉండాలి. హాస్టల్స్ అన్ని చూడి ఎంత ఇన్కంప్లీట్గా ఉన్నాయి మొత్తం అన్ని అన్నీ వదిలేసి వెళ్ళిపోయినారు. ప్లస్ అన్ని కొన్ని డాక్టర్స్ క్వార్టర్స్ అవి కానీ ఇన్కంప్లీటే. ఇది ఎవరైనా డాక్టర్లు రావాలన్నా ఇంకోటి రావాలన్నా ముందు ఫస్ట్ డాక్టర్లకు క్వార్టర్స్ ఉండేదానికి రెసిడెన్స్ అవసరం. ప్లస్ పిల్లలు ఇక్కడ చేరుతానే పిల్లలు ఉండాలంటే ఎక్కడ ఉంటారు? బజార్లో పెట్టలేం కదా వాళ్ళను, చెట్ల కిందనో గుడిసెలోనో. ఇవన్నీ తయారు, ఇవన్నీ హాస్టల్ బ్లాక్స్, ఇవన్నీ కూడా అంతా ఇన్కంప్లీట్గానే ఉన్నాయి మొత్తం అన్నీ. ఇటు సార్ కాలేజీ ఎందుకు స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేయాలంటాడు జగన్మోహన్ రెడ్డి. దానికి ప్రత్యక్షంగా చూపించాలని ఏది వాస్తవం రాష్ట్ర ప్రజలకు కానీ తెలియాలి కాబట్టి. అంటే ఇక్కడ నిజంగా మెడికల్ కాలేజీ కట్టినారా, బూటకం మెడికల్ కాలేజీ అనేది అర్థం చేసేదానికి ఇక్కడికి వచ్చినాం. ఇవన్నీ అట్టే అన్ని ఇన్కంప్లీటే మొత్తం, అన్ని ఇన్కంప్లీట్గానే ఉన్నాయి మొత్తం. ఈ బిల్డింగ్లు కానీ అన్నీ కానీ మొత్తం ఏ తయారైనాయి తయారైనాయి పిల్లర్స్ ఉన్నాయి, ఇంకా ఇన్ని వేయాలి పిల్లర్స్, ఇవన్నీ ఇంకా కంప్లీట్ కావాలి. హాస్టల్ బిల్డింగ్లు రెండు ఫ్లోర్లు అయినాయి, అవి అయితే అట్నే ఊరికి గోడలు కట్టేసి వెళ్ళిపోయినారు కాంట్రాక్టర్ సంవత్సరం నుంచి.
ఇది దీని పరిస్థితి. ఇవన్నీ కంప్లీట్ కాకోకుండా చిన్న తయారైనది ఆ రెండు బిల్డింగ్లు, ఆ రెండు మెయిన్ బిల్డింగ్లు రెండు తయారైనాయి. మిగతా అన్ని ఇన్కంప్లీటే. ఈ పిల్లర్స్ కానీ ఇన్ని చూడండి, ఇవి కనపడతాయి కదా ఎంతగా. ఇది మెయిన్ గవర్నమెంట్ పులివెందుల మెడికల్ కాలేజీకి ఈ బిల్డింగ్ మెయిన్. ఈ బిల్డింగు కనీసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కానీ తయారు కాలే. కంప్లీట్గా దాంట్లో మెడికల్ కాలేజ్ పెట్టాలంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇది మొత్తం అన్ని ఇదంతా ఇన్కంప్లీటే, మెయిన్ ఎంట్రన్స్ లేదు, ఊరికే రెండు స్లాబ్లు వేసి వదిలేసినారు. మొత్తం చూడు, మీకు కనపడుతుంది ప్రత్యక్షంగా దీని పరిస్థితి ఏందని దుస్థితి. గత కొన్ని రోజులుగా వైఎస్ఆర్సీపీ నాయకులు రాష్ట్రంలో మేము అధికారంలో ఉన్నప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలు నిర్మిస్తే వాటిని ఎన్డీఏ కూటమి ప్రారంభించుకోకుండా తాత్సారం చేయడం జరుగుతుందని చెప్పి ఆ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ నాయకులు మాట్లాడడం జరుగుతుంది. పులివెందులలో మేము మెడికల్ కాలేజీని పూర్తి చేసినా దాన్ని ప్రారంభించుకోకుండా chandrababu naidu గారు నిర్లక్ష్యం వహిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు మనమున్న ప్రాంతం పులివెందుల మెడికల్ కళాశాలలో నిర్మించే ప్రాంతం. ఇక్కడ ఈ బిల్డింగులు తయారవుతేనే ఇది ప్రధానంగా పులివెందుల మెడికల్ కళాశాల జరిగే ఆ మెడికల్ కళాశాలలో చేరే విద్యార్థిని విద్యార్థులు చదువుకోవాల్సిన ప్రధానమైన భవనము. దీంట్లోనే క్లాసులు జరగాల, దీంట్లోనే ల్యాబులు జర ల్యాబులు కానీ దీంట్లోనే ఉంటాయి. ఇది ఏమాత్రం కూడా పూర్తి కాకుండానే మీరంతా కూడా మనమేమి కళ్ళ గంతలు కట్టో లేకుంటే కనుక వేరే మాయా మచ్చింద్ర చేసి చెప్పడంలే, మీ అందరి సాక్షిగానే చూపిస్తాను. ఈ బిల్డింగులు ఏమన్నా మెడికల్ కళాశాలకు సంబంధించిన బిల్డింగులు ఏమన్నా తయారైనాయో మీరు కూడా ఒకసారి చూడాలని చెప్తాను. మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకం కూడా గమనించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో ఈ భవనాలను నాలుగు సంవత్సరాల కిందట ప్రారంభిస్తే ఆయన అధికారంలో ఉన్న మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు కూడా ఈ బిల్డింగ్ను పూర్తి చేయకోకుండా నిర్లక్ష్యం చేయడం జరిగింది. ఈయన కట్టాడు రెండు బిల్డింగులు, ఎడమవైపునున్న ఒక రెండు బిల్డింగులు అవి హాస్పిటల్, జనరల్ హాస్పిటల్కి సంబంధించిన భవనాలు కట్టడం జరిగింది. ఈ భవనాలను ప్రధాన రహదారిలో సుందరంగా తీర్చిదిద్ది మంచి మంచి రంగులు వేసేసి ఇదే మెడికల్ కాలేజ్ అని చెప్పి రాష్ట్ర ప్రజలందరినీ కూడా భ్రాంతిలో పెట్టడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ పార్టీ నాయకులకు కానీ సవాల్ చేస్తున్నా, మీరు పూర్తవు పూర్తయిందని చెప్తున్న మెడికల్ కళాశాల భవనం ఇదా కాదా? దీంట్లోనే తరగతులు నిర్వహించాలా? దీంట్లోనే ల్యాబులు నిర్వహించాలా? అదేవిధంగా కుడివైపున ఉన్న ఆ భవనాలన్నీ కూడా హాస్టల్స్, ఇక్కడ పిల్లలు చేరాలంటే వాళ్ళకు వసతి వసతి గృహాలు ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా దీంట్లో పదుల సంఖ్యలో డాక్టర్లు కానీ ప్రొఫెసర్స్ కానీ వీళ్ళంతా కూడా రావాల్సి ఉంటుంది. వాళ్ళందరూ ఉండాలంటే వాళ్ళందరికీ కూడా క్వార్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏ ప్రభుత్వ మెడికల్ కళాశాలలో అయినా కూడా ప్రారంభించేదానికంటే ముందు ఫ్యాకల్టీకి సంబంధించిన రెసిడెన్స్ ఉంటుంది, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్కి సంబంధించిన రెసిడెన్స్ ఉంటుంది, అదేవిధంగా పిల్లలు చేరే పిల్లలకు సంబంధించిన రెసిడెన్స్ కూడా ఏర్పాటు చేయాలి. అవన్నీ కూడా ఒక్క భవనం కూడా పూర్తి కాకుండా, కళాశాల ల్యాబ్స్ ఏం పూర్తి కాకుండా పులివెందులో మెడికల్ కళాశాల ప్రారంభించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు యాగి చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు వాస్తవమో చెప్పాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా ఆయన పూర్తయిందని చెప్తున్న మెడికల్ కాలేజీ వద్ద నుంచే ప్రశ్నిస్తున్నా. దీనికి ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో మంజూరు చేయడం జరిగింది. నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేశారు రోడ్లకు కానీ, కాంపౌండ్ వాళ్ళకు కానీ, లేదంటే భూమి లెవెలింగ్ కానీ. ఇంకా నూట నలభై కోట్ల రూపాయల పనులు పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ పూర్తయి పూర్తి స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చరు వచ్చినప్పుడే ఈ కళాశాలను మనము పూర్తి స్థాయిలో నిర్వహించేదానికి అవకాశం ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గతంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కాంట్రాక్టర్ ఏదైతే నిర్మాణాలు పూర్తి చేశారో దానికి సంబంధించిన పెండింగ్ బిల్లులు నలభై కోట్లుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత chandrababu naidu గారు నలభై కోట్లు రిలీజ్ కూడా చేయడం జరిగిందంటే మాకు ఎలాంటి కక్షనో లేకుంటే దురుద్దేశ ఆలోచనలు ఏం లేవు. పులివెందుల్లో పూర్తి స్థాయిలో ఈ భవనాలను పూర్తి చేసిన తర్వాత వీటిని నిర్వహించాలనేది మా ప్రభుత్వ ఆలోచన. అరకొరగా పెట్టి మళ్ళీ పెట్టిన తర్వాత కూడా కాలేజీలో ఎలాంటి సౌకర్యాలు లేవు, పిల్లలకు హాస్టల్స్ లేవు, ఇక్కడ ఉండే ఫ్యాకల్టీ ఎక్కడుంటారు, చెట్ల గీద ఉంటారని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి కళ్ళార్పకుండా అబద్ధాలు చెప్తాడో అదే మళ్ళీ కళ్ళార్పకుండా మళ్ళీ అదే నోటితోనే అబద్ధాలు చెప్పేదానికి ఆయన సిద్ధంగా సిద్ధమవుతారు. కాబట్టి అన్నీ పూర్తి అయిన తర్వాత ఏర్పాటు చేయాలనేది మా ఆలోచన. అలాగే పీపీపీ మోడల్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఈ కళాశాలను మేము నిర్వహిస్తామని చెప్తే నేను వచ్చిన తర్వాత దీనిని రద్దు చేస్తా, కాంట్రాక్ట్ ఎవరు కానీ సరే వీటిని నిర్వహించేదానికి ప్రైవేట్ వారు ఎవరు కూడా రాకూడదని చెప్పి చెప్తున్నారు.
పీపీపీ మోడల్ అంటే ప్రభుత్వ భాగస్వామ్యం ఉంటుంది, పూర్తిగా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడం అని కాదు. ఈ ప్రభుత్వ కళాశాల నిర్వహణ అనేది అనేక వ్యయ ప్రయాసాలతో వందల కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్న పని. ఇన్ని ప్రభుత్వ మెడికల్ కళాశాలలు నిర్వహించే ఆర్థిక స్థితి ప్రభుత్వం వద్ద లేదు కాబట్టి ప్రైవేటు వారిని కూడా కొంతమందిని తీసుకొని వీటిని నిర్వహించాలనేది ప్రభుత్వ ఆలోచన. అంటే యాభై శాతం సీట్లు ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉంటాయి. యాభై శాతం సీట్లు పదహైదు వేల రూపాయలకి ఇస్తారు సీటు. ఈ కళాశాలలో వంద సీట్లు వస్తే యాభై శాతం సీట్లు ఏదైతే మనం ఎంసెట్ ద్వారా, నీట్ ద్వారా భర్తీ చేయడం జరుగుతుంది. వాటిలో ఫీజు ఈ కళాశాలలో చేరాలో పదహైదు వేల రూపాయలు తీసుకోబడుతుంది. మిగతా కళాశాల మెయింటెనెన్స్ అంటే ప్రభుత్వం డబ్బు పెట్టకోకుండా ఈ కళాశాల నిర్వహణకు కానీ లేకుంటే హాస్పిటల్ నిర్వహణకు కానీ మిగతా యాభై శాతం వచ్చిన డబ్బుతో మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చే రోగులకు, పేద బడుగు బలహీన వర్గాల చెందిన రోగులకు ఎలాంటి రుసుము కానీ వసూలు చేయరు. ఇక్కడ పదిహేడు మెడికల్ కళాశాలలో వచ్చే సీట్లు ఫిఫ్టీ పర్సెంట్ పేదలకే వస్తాయి. ఎవరైతే మెరిట్ సాధించారో వారికి మాత్రం వస్తాయి. మిగతా యాభై సీట్లతో వచ్చిన డబ్బుతో వీటిని నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ఎక్కడ తప్పు, ఇక్కడ నేరమో నేరమో మాకైతే కనపడడంలే. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఈ రాష్ట్రంలో వైద్యం కానీ, విద్య కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం ఏవి కూడా ఉండకూడదు, రాష్ట్ర ప్రజల్లో అస్థిరత్వం ఏర్పాటు చేయాలి, అశాంతి ఏర్పాటు చేయాలి, ప్రజల్లో గందరగోళం ఏర్పాటు చేయాలనే ఒక ఆలోచనతో, దుర్బుద్ధితో ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడే దానికోసమే పులివెందుల మెడికల్ కాలేజీ దుస్థితిని ప్రత్యక్షంగా చూపించాలనే ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రజలు గ్రహించాలా, జగన్మోహన్ రెడ్డి చెప్తున్న మాటలలో వాస్తవం ఎంతుందో, ఆయన అబద్ధాలు చెప్తున్నారా వాస్తవాలు చెప్తున్నారా అనే విషయాన్ని గమనించాలని చెప్పి రాష్ట్ర ప్రజలకు, పులివెందుల నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తాను.